ఒక నమ్మకంతోని వచ్చిన జనాలకు కష్టాలు దుఃఖాలు అంతా దూరం అవుతానని విన్నాము. దానివల్ల మీరు ఒక ఆశీర్వాదం నుంచి జనాలకు ఏం మెసేజ్ పెడతారు?
జనాలకు ఇచ్చేది ఏం లేదు.
సార్.
మన భారతదేశం గురు పరంపర ఏమన్నది కదా, అలా నడుచుకుంటే సార్.
అవును సార్. అయితే ఏదేదో ఆశ పెట్టుకుని వస్తారు అప్పగారు.
ఆశలు అంటే ఏం లేదు నా దగ్గర.
వీడికి
ప్రతి ఒక్కరు గురుమాల వేసుకుంటారు, భగవంతు నామస్మరణం చేస్తారు, కొండ చుట్లేస్తారు, వెళ్ళిపోతారు.
అప్ప. అచ్చా. మరి ఇవి వేరే ఏదైనా ఈ బీమార్లు ఉన్న వాళ్ళకంతా మీరు ఏదో గిడిమూలికి అది ఔషధాలు అది మరి ఇస్తారా?
నేనేం చెట్ల మందులు ఇయ్యను, ఏమి ఇయ్యను.
అంతా అప్ప.
కాకపోతే ఈ సమాజ జనాలకేం కూరగాయలు తినమంటాను. పచ్చి కూరగాయలు ఉడకబెట్టుకొని ఎక్కువ నూనె వాడకున్నట్టుగా తినమంటాను.
అంతే.
ప్రకృతిగా ఏమేమి ఉంటుందో అలాంటివి తింటే చాలా బాగుంటుందని చెప్తాను.
అలా ఇడిచి మళ్ళీ ఏదైనా ఆయుర్వేదిక్ గిట్ట మీరు ఇవ్వగలుగుతారు ఏముండదు.
అలాంటిది ఏం ఆయుర్వేదిక్
అయితే మీ ఒక ఆశీర్వాదం, దేవుని ఒక అనుగ్రహ అప్పగారు మల్లన్న దేవుని ఆశీర్వాదం.
ఏం లేదు. కొండలు ఉన్న మల్లన్న దేవుని ఆశీర్వాదం. ప్రతి ఒక్కరు తన ఇష్టంతో వస్తారు.
అప్ప.
మన భారతదేశంలో ప్రతి ఒక్కరు గుడికి వెళ్తూ ఉంటారు. వెళ్తేనే మంచిది. సంస్కారం తీసుకొని వెళ్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పటి రేపు పిల్లలు సంస్కారం లేక తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి సంస్కారం గురించి చెప్తూ ఉంటాను, కొద్దిగా జపం చెప్తూ ఉంటాను, భగవంతు నామస్మరణము.
అప్ప. అప్ప.
తర్వాత దాని తర్వాత మెడిటేషన్ చేయమంటాను. మెడిటేషన్ అన్నిటికీ బెస్ట్.
అయితే ఇప్పుడు వీడికి వచ్చిన ప్రతి అమాసకు జనాలు ఎక్కువ ఉంటారా, ప్రతిరోజు ఉంటారా?
ఉంటారు అమాసకు అది ఉంటారు, వచ్చి పోతూ ఉంటారు.
అమాసకు ఎక్కువ ఉంటారు. అయితే అంటే వచ్చిన వాళ్ళకు, ఓకే, వచ్చిన వాళ్ళకి అందరు అన్నదానం అనే కార్యక్రమం ప్రసాదం చేస్తారు.
జనసంఘంకి వస్తూ ఉంటారు, ఇక్కడ కూడా వస్తూ ఉంటారు. కామన్గా అన్ని చోట్ల తిరుగుతూనే ఉంటారు జనాలు. ప్రతినిత్య అన్నదానం చేస్తాను. నేను అక్కడక్కడ ప్రవచనకి వెళ్తాను.
ఓకే.
ఎవరైనా దాన ధర్మం చేసిన బియ్యం గియ్యం తీసుకొని వస్తాను. వచ్చిన డబ్బుల నుంచి ఇక్కడ అన్నదానం చేస్తాను.
అయితే ఇప్పుడు ఇక్కడ తెలంగాణ జనాలకింత ఎక్కువ ఎక్కడ జనాలు ఎక్కువ వస్తారు?
అన్ని చోట్లకి వెళ్ళి వస్తారు.
అన్ని చోట్ల వస్తారు.
జనసంఘం ఎక్కడికి వెళ్ళి వస్తారో అక్కడ ఇట్లా కూడా వచ్చి తీసుకుంటారు.
కర్ణాటక, మహారాష్ట్ర ఇక్కడ జనాలు ఎక్కువ వస్తారని విన్నాను.
ఈ కర్ణాటక జన అంటే జనసంఘం జనాలు వస్తారు కదా, వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి పోతారు.
మల్లన్న గట్టు స్వామి ఎప్పుడు వెలిసిన స్వామి కొద్దిగా చెప్తారా?
Thousands many year back ఆ సమయం లోపల ఇంకా ఉండొచ్చు అని చెప్తూ ఉంటారు జనాలు, మన గ్రామస్తులంతా.
ఆ!
మీరు ఇచ్చిన ఒక ఆశీర్వాద్ ధన్యవాద్.
ఇదే చేయడం వల్ల అందరికీ మంచి చేయని, మంచి జరగని, అందరూ కులమత భేదాలు అతీతగా ఉండి సమాజంలో అలాగే ముందు గడుపుకొని వెళ్తే బాగుంటుంది అనేది నా మెయిన్ ఉద్దేశం అంతే. మీరు
ఓకే స్వామి.
ఓకే స్వామి, ధన్యవాదాలు.
ఇక్కడ దాకా వచ్చిన.